Sunkari. Right, Varanasi movie Rajamouli Mahesh Babu combination లో వస్తున్న ఈ సినిమా గురించి ఇప్పుడు మొత్తం యూట్యూబ్ లో ట్రెండింగ్ లో నెంబర్ వన్ లో నడుస్తుంది ఆ వీడియో. ఇది varanasi movie ట్రైలరు. ఆ గూస్ బంప్స్ ట్రైలర్ చూస్తుంటే అసలు మహేష్ బాబు ఫ్యాన్సే కాదు, గ్లోబల్ వైడ్ గా, వరల్డ్ వైడ్ గా, ఇంతకుముందు పాన్ ఇండియా సినిమాలే అన్నట్టు ఇప్పుడు వరల్డ్ వైడ్ గా వారణాసి సినిమా ఒక క్రేజ్, ఒక పిచ్చి క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ట్రైలర్ లో మహేష్ బాబు కనిపించే సీన్స్, ఆ మైథాలజీ, ఆ పురాణాలకు సంబంధించినటువంటి ఆ విజువల్స్ అన్ని కూడా ఒక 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 గూస్ బంప్స్ ఇంపాక్ట్ క్రియేట్ చేసినాయి. దాని గురించి మాట్లాడుకుందాం. దాంతో పాటే వారణాసి సినిమా కథ ఎట్లా ఉండబోతుంది, కథలో ఉన్నటువంటి పాయింట్లు ఏంటి, వారణాసి కథ ఏంది అసలు, వీడియో మొత్తం చూసేంత వరకు కూడా మీరు అసలు మిస్ కాకండి. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. ఎట్లా ఉందో నేను చెప్పిన ఫ్యాక్ట్స్ ఎట్లా ఉందో కింద కామెంట్ కూడా చేయండి. రైట్, ఫస్ట్ ఒకసారి అయితే ఆ మహేష్ బాబు ఇంట్రో ఎట్లుందో ఓ లుక్ వేయండి. రైట్, చూసిరు కదా, ఆ ఎద్దు మీద చేతిలో త్రిశూలం పట్టుకొని, మొహం మీద రక్తము, ఆ మెడలో నంది పెండెంట్, చేతిలో త్రిశూలము, త్రిశూలం నుంచి రక్తం కారుతా ఉంటది. అసలు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మహేష్ బాబు హీరోగా రాజమౌళి సినిమా వస్తుంది, హీరో ఎంట్రీ అంటే ఎట్లా ఉంటుంది అసలు ఎవరు ఊహించలేకుండా. ఒక కారులో వస్తారు కావచ్చు, బైక్ లో వస్తారు కావచ్చు, ఒక స్పోర్ట్స్ లాంటి సినిమా అయి ఉండొచ్చు. ఎందుకంటే మహేష్ బాబు ఆ లుక్, ఆ రగ్గడ్ లుక్ చూసి ఒక మాస్ సినిమా అనుకున్నారు. కానీ కంప్లీట్ గా మైథాలజీలకి తీసుకెళ్లి మహేష్ బాబు లుక్ అసలు ఎవరు ఊహించినట్టు ఒక ఒక గూస్ బంప్స్ తెచ్చేలాగా ఇట్లా వదిలిండు రాజమౌళి. అందులో ఎద్దు మీద ఎవరైతే శివుడు ఎట్లా త్రిశూలం పట్టుకొని ఒక ఆగ్రహంతో ఎట్లా వస్తా ఉంటాడో సేమ్ యాజ్ it is గా ఒక శివుడిని చూసినట్టుగా, అంటే మోడర్న్ శివుడు ఎట్లా ఉంటాడు అన్నట్టుగా మహేష్ బాబుని ఎద్దు మీద కూర్చోబెట్టి ఆ త్రిశూలం ఇట్లా ఆ రౌద్రం నిండిన కళ్ళతోటి ఆ రక్తం ఆ మెడలో నంది పెండెంట్ ఊగుతుంటే వచ్చే సీన్ అయితే ఈ మైథాలజీకి సంబంధించినటువంటి ఆ వారణాసి ఘాట్లు, ఆ రామాయణము, మహాభారతము, సౌత్ ఆఫ్రికా అడవులు, అంటార్కిటా ఆ మంచు పర్వతాలు అవన్నీ దాటి ఆ ఎద్దు మీద వస్తున్న సీన్ చూస్తే అసలు ఒక్కసారిగా థియేటర్లో, మామూలుగా ట్రైలర్లో, మొబైల్ ఫోన్స్ లో, ల్యాప్టాప్స్ లో, టీవీలో చూస్తుంటేనే ఇట్లా కళ్ళు రెప్పలు కొట్టకుండా చూస్తున్నారు ఆ మహేష్ బాబు ఆ సీను. అదే కనుక థియేటర్లో వెళ్తే బాక్సులు బద్దలవ్వడం అసలు మామూలు బ్లాస్టింగ్ ఉండదు అది ఆ ఇంట్రో. మొత్తానికి చూసుకుంటే ఇక కథ ఏంది, మహేష్ బాబు పాత్ర ఇందులో రుద్ర అనే క్యారెక్టర్ తోటి కనిపిస్తున్నాడు. రుద్ర అంటే శివుడు, శివునికి మరో పేరే రుద్ర. ఆ రుద్ర అనే క్యారెక్టర్ తోటి మహేష్ బాబు ఒక పురావస్తు శాఖకు సంబంధించి ఆ రీసెర్చ్ చేసే ఒక హీరో క్యారెక్టర్ ఇందులో మహేష్ బాబు. మరి ఆయన ఎక్కడ రీసెర్చ్ చేస్తాడా అంటే ప్రపంచం మొత్తం తిరుగుతూ ఎక్కడైతే పురాణాలకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయో, ఆ ఇతిహాసాలకు సంబంధించినటువంటి ఆధారాలు ఆ లైవ్ గా ఉన్నాయో వాటన్నింటిని స్టడీ చేస్తూ వాటన్నింటిని కాపాడేలాగా, అంటే శివుని రూపంలో వచ్చి ఈ కలియుగంలో జరుగుతున్నటువంటి ఈ విధ్వంసాన్ని, ఈ పురాణాల మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని కాపాడే హీరోలాగా మహేష్ బాబు ఒక రుద్ర క్యారెక్టర్ లో వచ్చి పురాణాల ఇతిహాసంలో ఉన్నటువంటి ఆ చారిత్రక ఆధారాలు, పురాణాల ఆధారాలను, అక్కడ ఉన్నటువంటి ఆ మైథాలజీ, ఆ దేవుడి సాక్ష్యాలు వాటి అన్నింటిని స్టడీ చేస్తూ సాగిపోయే యాత్రలాగా ఒక, ఒక సాహస యాత్రలాగా చెప్పొచ్చు. ఇది సాహస యాత్రలాగా మహేష్ బాబు సాహస యాత్రలాగా ఈ సినిమా కథ మొత్తం కూడా నడవ నడవబోతా ఉంది. ఏవైతే ఆఫ్రికా అడవులు ఉన్నాయో ఆఫ్రికాలో ఉన్న వైల్డ్ లైఫ్ నాకు చూపించిండు. అంటే ఆ ఆఫ్రికా అడవుల్లో వైల్డ్ లైఫ్ దాటితే అసలు ఆ అడవుల్లో ఏముంది? హిందూ పురాణాలా, లేకపోతే మహాభారతమా, రామాయణమా, భగవద్గీతనా? దీనికి సంబంధించినటువంటి ఆఫ్రికా అడవుల్లో ఏదో ఒక ఆధారం, దాన్ని పట్టుకొని పోయే క్రమంలో ఆ ఆఫ్రికా అడవులను క్రూర మృగాలను దాటుకుంటూ మహేష్ బాబు ఎట్లా పోయాడు లోపలికి. దాంతోపాటు అంటార్కిటికా ఒక పెద్ద మంచు పర్వతం ఎక్కే ఒక సీన్ కనిపిస్తుంది, మనం చూడొచ్చు. పెద్ద మంచు పర్వతం ఎక్కే సీన్ ఒకటి, అటు దాన్ని ఇట్లా రోప్ వేసుకొని ఎక్కుతా ఉంటాడు మహేష్ బాబు. సో ఆ మంచు పర్వతం ఎక్కడానికి కారణం ఏంటి? ఆ మంచు పర్వతాల్లో ఏముంది? మనకు రుద్ర అంటే శివుడు అని చెప్పేసి మహేష్ బాబు క్యారెక్టర్ గురించి మాట్లాడుకున్నాం. శివుడు ఏంది, ఒక మంచు లింగంగా కూడా శివుడు మనకు దర్శనం ఇస్తాడు హిమాలయాల్లో అక్కడ. సో ఆ మంచులు అమర్నాథ్ యాత్ర మంచు లింగం అన్నట్టు ఎట్లా ఉందో, ఆ అంటార్కిటికా మంచు పర్వతం ఎక్కడానికి కారణం ఏంది? రుద్ర పాత్రలో శివుడు, ఆ మరో పేరు రుద్ర పాత్రలో ఆ నంది మీద ఎక్కువ వస్తూ మెడలో నంది పెండెంట్ వేసుకొని చేతులు త్రిశూలం పట్టుకొని ఇంట్రో ఇచ్చిన మహేష్ బాబు ఆ మంచు పర్వతం ఎక్కడానికి ఏమన్నా అంటార్కిటికా మంచు పర్వతాల్లో మన హిందూ పురాణాలకు సంబంధించి ఏముంది, అక్కడ ఏం సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఇప్పటికీ లైవ్ లో ఏమున్నాయి అని ఒక అంటే మనం చూ ఆర్ఆర్ఆర్ సినిమా చూసినప్పుడు మనం చూడొచ్చు. అంటే అటు అల్లూరి సీతారామరాజుని ఇటు కొమరం భీమ్, రామ్ భీమ్ అనే క్యారెక్టర్ తోటి కలిపే ప్రయత్నం, అంటే వాళ్ళు మిస్ అయిన ఆ గ్యాప్ ఏదైతుందో ఆ గ్యాప్ లో వాళ్ళు ఏం చేసిర్రు అని ఒక ఊహాత్మకంగా ఒక కథ చెప్పి మనందరిని అట్రాక్ట్ చేసి వరల్డ్ వైడ్ గా ఆర్ఆర్ఆర్ సినిమా తోటి ఒక ఆస్కార్ అవార్డు కొట్టుకొచ్చిండు రాజమౌళి. సో ఇప్పుడు కూడా వరల్డ్ వైడ్ గా అంటే అన్ని ఖండాలు, ఏడు ఖండాలు ఏవైతే ఉన్నాయో అటు ఆఫ్రికా, ఇటు అంటార్కిటికా, ఇటు ఆసియా, అన్ని ఖండాల్లో లింక్ అయినటువంటి ఈ మంచు, ఈ అడవులు, ఆ ఈ హిమాలయాలు, ఆ వారణాసి, ఇదంతా కూడా లింక్ చేస్తూ అన్ని మతాలను, అన్ని ప్రాంతాలను ప్రపంచవ్యాప్తంగా లింక్ చేస్తూ రాసుకున్న ఈ కథ అంటే ఒక రాజమౌళి టార్గెట్ అంటే చాలా క్లియర్ గా అర్థమవుతుంది. గ్లోబల్ జీటీ, గ్లోబల్ టెరిటరీ అని చెప్పేసి పేరు అనౌన్స్ చేసి ముందే ఒక హింట్ ఇచ్చిండు. ఇది ఇండియానో, పాన్ ఇండియానో, బాలీవుడ్, హాలీవుడ్, tollywood కాదు, ప్రపంచం మొత్తం కళ్ళు రెప్పగొట్టకుండా ఈ సినిమా చూడాలనే తీయబోతున్నా అని చెప్పేసి ఒక అంటే చెప్పకనే ఒక సందేశం చెప్పిండు. సో ఆ అంటార్కిటికా ఖండంకి ఎందుకు పోయిండు మహేష్ బాబు, ఆ మంచు పర్వతం ఎందుకు ఎక్కిండు, ఆఫ్రికా అడవుల్లోకి ఎందుకు పోయిండు, వారణాసికి ఎందుకు వచ్చిండు? వారణాసికి వచ్చినప్పుడే ఆ ఎద్దు మీద చేతిలో త్రిశూలం పట్టుకొని ఎందుకు ఆ రౌద్ర రూపంలో కనిపించింది అనేది అసలు కథ ఊహించడానికి కూడా అవకాశం లేనట్టుగా ఇవన్నీ తిరుగుతూ ఉన్నది. సో ఈ చారిత్రక ఆధారాలు, పురావస్తు ఆధారాలు, మన పురాణాల ఆధారాలు దొరకబట్టి అక్కడ దేవుళ్ళకి సంబంధించిన ఆ శక్తికి సంబంధించి ఏదైనా దొరికితే దాన్ని మిస్యూజ్ చేయడానికి విలన్, రాజమౌళి సినిమాల్లో విలన్ ఎట్లుంటారో మనం చెప్పాల్సిన అవసరం లేదు. సై సినిమాలో, ఆ బాహుబలి సినిమాలో కావచ్చు, మగధీర సినిమాలో కావచ్చు, మర్యాద రామన్న సినిమాలో కావచ్చు, ఆ త్రిబుల్ ఆర్ లో కావచ్చు, ఏ సినిమాలో చూసుకున్నా రాజమౌళి సినిమాలో హీరో కంటే విలన్ బలంగా ఉంటుంది. అదే ఈ వారణాసి సినిమాలో పృథ్వీరాజు, మలయాళీ స్టారు పృథ్వీరాజు విలన్ గా ఉన్నాడు. పూర్తిగా ఒక అంగవైకల్యం ఉన్నట్టు, అంటే కుర్చీలో కూర్చొని ఆయన కదలలేని స్థితిలో ఉండి కూడా మహేష్ బాబు రుద్ర క్యారెక్టర్ తోటి, హీరో తోటి ఫైట్ చేస్తుంటే ఎంత శక్తివంతుడో, అంటే ఆయన దగ్గర ఏ రకంగా టెక్నాలజీ యూజ్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇది టెక్నాలజీ యూజ్ చేసి పురాణాల్లో ఉన్నటువంటి ఆ ఆ మేధస్సుని, పురాణాలు ఉన్నటువంటి ఆ యుద్ధ తంత్రాలని మహేష్ బాబు మీద ప్రయోగిస్తాడు. దాన్ని మహేష్ బాబు పురాణాలను ఆ శక్తిని కాపాడడానికి ఎట్లా ఎట్లా ప్రయత్నం చేస్తాడు. పృథ్వీరాజ్ తోటి కుంభ, కుంభ అనే పాత్ర, ఆ పాత్రలోనే, ఆ పాత్ర పేరులోనే ఎంత పవర్ గా మనకు కనిపిస్తుందో చూడొచ్చు. కుంభ, మహేష్ బాబు పాత్ర పేరు రుద్ర అయితే విలన్ పాత్ర పేరు, హీరో పాత్ర పేరు రుద్ర, విలన్ పాత్ర పేరు కుంభ. రెండు ఎట్లా అంటే మన ఒక పులి ఒక సింహం కొట్లాడితే ఏ రేంజ్ లో ఆ ఫైట్ ఉంటుందో ఆ అట్లా కనిపిస్తా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఫస్ట్ నుంచి ఫస్ట్ ఫైవ్ సెకండ్స్ దగ్గర స్టార్ట్ అయితే రెండున్నర నిమిషాల ట్రైలర్లా నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, ఏం చూపిస్తాడు, ఏం చూపిస్తాడు అని చెప్పేసి కనిపిస్తా ఉంటది. సో ఇద్దరి మధ్యలో జరిగే యుద్ధం ఎట్లా ఉంటది, అందులోనే రామరావణ యుద్ధం లంకలోకి తీసుకుపోతాడు. లంకలో హనుమంతుడు పెద్ద కొండ ఎత్తేసి ఆ రాక్షసుల మీద వేసే ఒక పెద్ద బండేసి ఒక విజువల్ ఒకటి కనిపిస్తుంది. ఒక పెద్ద పర్వతం క్లిఫ్ మీద, ఆ కొండ అంచు మీద రాముడు బాణం వేసే ఒకటి కనిపిస్తుంది. హనుమంతుని ఆ వాలం తోక ఏదైతే ఉందో ఆ తోక మీద ఆ మన భగవద్గీతకు సంబంధించి మహాభారతం ఆ రథం తోలుకుపోతున్నాం, అర్జునుడు వెనకాల ఉంటాడు, శ్రీకృష్ణుడు రథం తోలుకుపోతున్నటువంటి ఆ చిన్నది ఒక చిన్న ఇమేజ్ అది కనిపిస్తా ఉంటది. దాంతో పాటే మళ్ళా ఒక అమ్మవారి తలలేని కాళికా అమ్మవారిది ఒక గుహలోకి తీసుకుపోయి అక్కడ అదొక విజువల్, అంటే ఎక్కడ కూడా విజువల్ వండర్ లాగా ఈ వారణాసి సినిమా రాబోతా ఉంది. అయితే ఇక్కడ ముఖ్యమైన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే రాజమౌళి సినిమా అనౌన్స్ చేస్తాడు, ట్రైలర్ అనౌన్స్ చేస్తాడు, చెప్పిన డేట్ రిలీజ్ చేస్తాడా రిలీజ్ చేయడా అనే విషయం పక్కన పెడితే వారణాసి సినిమా ఒకటే పార్ట్ లో ఉంటుందా, రెండు టూ పార్ట్స్ వస్తుందా, త్రీ పార్ట్స్ వస్తుందా అని మాత్రం చెప్పలేము. ఎందుకంటే ఒకటే పార్ట్ లో వస్తే ఆ సినిమా కథ అంతా చెప్పడం సాధ్యం కాదు. అంటార్కిటికా ప్రతి సీను ప్రతి సీను ఒక క్లైమాక్స్ లాగా, ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ చేసేలాగా ఉంటుంది అనడంలో ట్రైలర్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి మీరు చూ చూసి చూడండి, ఎందుకంటే మనం ఇక్కడ ట్రైలర్ ఫుల్ గా ప్లే చేయలేం, ఆ కాపీరైట్ ఇష్యూస్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఇప్పటికే మనం ఒకసారి దెబ్బతిని ఉన్నాం. సో మీరు ఒకసారి యూట్యూబ్ మన కామెంట్ సెక్షన్ లో కింద మీకోసం నేను వారణాసి సినిమా ట్రైలర్ కూడా కామెంట్ సెక్షన్ లో పెడతా, మీరు చూడండి. ప్రతి సీన్ ప్రతి సెకండ్ లో అంటార్కిటికా మంచు పర్వతాలు కావచ్చు, ఆఫ్రికా అడవులు కావచ్చు, ఆ కాళికామాత కేవ్స్ లోకి వెళ్తాడు, ఆ రామాయణ దాంట్లో కనిపి ఇవన్నీ కూడా ఎక్కడ మిస్ కావద్దు సినిమా. పాప్కార్న్ నోట్లు వేసుకొని కళ్ళు రెప్ప కొడితే ఏ సీన్ మిస్ అవుతాం అనేలాగా ఇది క్రియేట్ చేశాడు. కాబట్టి ఒక పార్ట్లో ఈ సినిమా ఉంటదని అయితే అనుకోవట్లేదు. ఖచ్చితంగా రెండు పార్ట్లో మూడు పార్ట్లో తీస్తాడు. ఎందుకంటే చాలా టైం కూడా తీసుకున్నాడు. రాజమౌళి అంటే ఆరు నెలల సినిమా తీసే మనిషి కాదు. జక్కన్న అని అందుకే పేరు వచ్చినాడు, మంచి శిల్పం చెక్కినట్టు చెక్కి తీసుకొస్తాడు. సో ఇది కూడా చాలా రోజుల నుంచి టైం తీసుకున్నాడు కాబట్టి మహేష్ బాబు కూడా చాలా చాలా సార్లు చెప్పిండు, రాజమౌళితో రాబోయే నా సినిమా ఒక నా నా డ్రీమ్ రోల్, డ్రీమ్ సినిమా ఇది అయిపోతుంది అని చెప్పి రాజమౌళి కూడా అదే చెప్పింది. చాలా రోజులుగా చెప్తున్న ఇంకో పాయింట్ ఏంటంటే రామాయణం మీదే మహాభారతం మీద నేను సినిమా తీయాలని చెప్పేసి. సో అప్పటి వరకు ఆ ఫుల్ ఫ్లెడ్జ్ గా సినిమా తీయలేదు, కానీ అందులో కొన్ని ఘట్టాలను ఈ సినిమాలో చూపించబోతున్నాడు. వారణాసి సినిమాలో మహాభారతం ఘట్టాలు ఉండబోతా ఉన్నాయి, దానికి సంబంధించిన ఆ పురావస్తు పురాణ ఆధారాలు, వాటికి సంబంధించినటువంటి ఆ జరిగిన ప్రాంతాలకి మహేష్ బాబు తీసుకెళ్లి మనకు అవి చూపించబోతున్నాడు విజువల్ వండర్ గా. మహాభారతంతో పాటు భగవద్గీత, ఆ, శ్రీకృష్ణుడికి సంబంధించి, ఆ రామాయణం సంబంధించి, ఇక అమ్మవారు కాళికామాత కేవ్స్ ఏవైతే ఉన్నాయో అందులో తీసుకెళ్లి అక్కడ ఒక విజువల్ వండర్ చూపించబోతున్నాడు. ఇక వన్యప్రాణులు, అడవులు, ఏనుగులు, ఆ ఖడ్గమృగాలు, ఆ నీళ్ళలో ఉన్న ఈ పెద్ద పెద్ద హిప్పోపొటమస్లు, వాటన్నింటిని కూడా తీసుకొచ్చి ఒక వైల్డ్ లైఫ్ లో కూడా తీసుకుపోతా ఉన్నాడు. దాంతో పాటే ఎముకలు కూడా గడ్డగట్టేలాగా, రక్తం కాదు ఎముకలు కూడా గడ్డగట్టే అంటార్కిటికా మంచు పర్వతాల్లో ఏం చూపించబోతున్నాడు మొత్తం కూడా ఊహకందని కథ ఇలా ఉంటుంది. బాహుబలి సినిమా రెండు పార్ట్లు ఉంటుంది, ఇద్దరు అన్నదమ్ముల పంచాయతీ అని చెప్పేసి మనం కొంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మగధీర కానీ ఇంకా మిగతా మిగతా కథలు. కానీ వారణాసిలో ఈ పురావస్తు ఆధారాలు ఏంది, పురాణాలు ఏంది, దీన్ని పట్టుకొని ఎక్కడ పోతున్నాడు రుద్ర అనే క్యారెక్టరు, శివుడే వచ్చి దీన్ని చేస్తున్నాడు అన్నలాగా ఒక గూస్ బంప్స్ ఇదైతే క్రియేట్ చేసినాడు. మీరు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ట్రైలర్ చూడండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ ప్రవీణ్ సుంకరి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే ఇది మన ఛానల్. ఉంటా, thank you.